ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. vidhata tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. డిసెంబర్ ఇరవై మూడున జరగాల్సినటువంటి మన కాళభైరవ జయంతి విశాఖపట్నంలో తుఫాను కారణంగా జనవరి ఏడుకు వాయిదా పడింది. మొన్న శుక్ల అష్టమి నాడు జరుపుకున్నాం ఏడవ తేదీన. చాలా మనం అనుకున్నటువంటి శ్రీకాళహస్తి పండితులు అలాగే శృంగేరి పీఠం నుంచి రావటం చాలా చాలా ఒక్క మాటలో చెప్పాలి అంటే మహదానందంగా జరిగింది, అద్భుతంగా జరిగింది. భక్తులందరూ కూడా పరవశించిపోయారనే చెప్పాలి. ఆ రోజు భైరవుడు ఆ నామం తలిస్తేనే మనకి భయాలన్నీ పోతాయి, అభయాలు వస్తాయని చెప్పేసి చెప్తారు. ముఖ్యంగా మన కాలచక్రాన్ని మనం అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటే పట్టుకొని నడిపించేవాడే భైరవుడు. అందుకే ఆ భైరవ నామాన్ని తలుచుకున్నట్లయితే అందరి దేవతల్ని తలుచుకున్నట్టే. అలాగే ఆ రోజు ఒక సంకల్పం, ఆల్రెడీ ఒక పునాది కూడా కట్టాము కాలభైరవ టెంపుల్ కోసం. మనం ఎలా అయితే పీఠం చూపించేటప్పుడు మీకు ఈ హోమాలు రాజమాతాంగి దేవి, మానసాదేవి, భైరవుడు, భైరవి మాత, స్ఫటిక శివలింగం, సంకటహర గణపతి, ఇలా ఈ యొక్క మూర్తులతో మనం దేవాలయాన్ని కూడా నిర్మించబోతున్నాం. పాలరాతి విగ్రహాలయాన్ని తీసుకుంటున్నాం. ఇది వారు కూడా పండితులు దానికోసం ఆశీర్వచనాలు కూడా ఇవ్వటం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ దేవాలయ నిర్మాణంలో మీ వంతుగా కూడా మీ యొక్క పాత్రను పోషించవచ్చు. మీరు కూడా ఒక అద్భుతమైనటువంటి మహత్తర అవకాశాన్ని ఉపయోగించుకోవటానికి ఒక అవకాశం ఉంది. ఈ దేవాలయ నిర్మాణంలో మీ భాగస్వామ్యాన్ని కూడా నేనైతే కోరుతున్నాను, ప్రార్థిస్తున్నాను. ఎవరైనా మీకు అవకాశం ఉన్నంత వరకు మీరు ఇందులో ఒక భాగస్వాములు కండి ఈ దేవాలయ నిర్మాణంలో. తప్పకుండా ఆ స్వామివారు, అమ్మవారు మీకు ఆశీస్సులు ఉంటాయి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు మీరు ఈ దేవాలయ నిర్మాణం కోసం అని పెడితే వివరాలు తెలియజేస్తారు. దాన్ని బట్టి మీరు ఆ అకౌంట్కి మీరు అనుకున్నటువంటి అమౌంట్ని పంపించగలరు.
అలాగే మరి యాజ్ యూజువల్గా మన పీఠంలో మరల రేపు అమావాస్య నుంచి కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. అమావాస్య నాడు రాజశ్యామల సహిత మహాకాల భైరవ హోమం జరుగుతుంది. భక్తులు మీ యొక్క ఇబ్బందులు కానీ, మీ యొక్క ఈతి బాధలు కానీ, కష్టాలు కానీ ఏదున్నా సరే ఈ హోమంలో పరోక్షంగా పాల్గొన్నట్లయితే తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి పరిష్కారం లభించగలుగుతుంది. ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనే వారికి ప్రసాదం, విభూది కూడా అందజేయబడతాయి. అలాగే మీ గోత్రనామాల వీడియో కూడా అందజేయబడుతుంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఈ కార్యక్రమం అయిన తర్వాత అన్నప్రసాద సేవ. ఏ మంచి కార్యక్రమం చేసినా, ఏ దైవారాధన చేసినా లేనివాడికి అన్నం పెట్టినట్లయితే ఇంకా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మనం ముఖ్యంగా మనం అన్నప్రసాద సేవకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఇవన్నీ జరుగుతాయి. మీరు ఎవరైనా సరే అంటే ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం మనకి ఈ హోమం ఇక్కడ జరుగుతుంది మన పీఠంలో. పరోక్షంగా పాల్గొనే భక్తులు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు హోమం కోసం అని పెట్టినట్లయితే మీకు వివరాలు కూడా తెలియజేయబడతాయి. మరి ఇంత అద్భుతమైనటువంటి కాలభైరవ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా నేను చెప్పినట్లుగా మీకు కరుంగల్లి మాలలు కానీ, అలాగే కొంతమంది ఆ మహాకాళభైరవ యంత్రాన్ని కూడా లిఖించిన యంత్రాన్ని కూడా పంపించారు. వారికి త్వరలోనే పోస్టల్లో కూడా అన్నీ అందజేయబడతాయి ప్రసాదాలతో పాటు. అందరూ కూడా బాగుండాలని, ఆ భైరవుని ఆశీస్సులు ఉండాలని మరలా కోరుకుంటూ మరి మన వీడియోలు మీకు నచ్చుతాయనే భావిస్తాను. ఒక్కసారి మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్క మాట ఏమిటంటే, చాలామంది గురువుగారు పరిహారాల సంగతి ఏమిటని అడుగుతున్నారు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, మీరు వీడియో పూర్తిగా చూడట్లేదు. మీరు వీడియో పూర్తిగా చూస్తే ప్రతి ఈ పక్షం రాశి ఫలాలకి పరిహారాలు ఇస్తున్నాను. ఆ మంత్రం చదువుకుని నేను చెప్పినట్లుగా చేస్తే మంచిగానే ఉంటుంది. అందువలన వీడియో చివరి వరకు చూడండి, పరిహారాలు మీకు కనిపిస్తాయి. మరొక్క మాట ఏమిటంటే, భైరవ శక్తి ఛానల్ ఉంది. త్వరలోనే అందులో ఒక దైవ సాధన, అంటే మన భైరవ సాధన ఎలా చేయాలి ఏమిటనే విషయాల మీద ఇంటర్వ్యూస్ కూడా రాబోతున్నాయి.
మీరందరూ కూడా త్వరగా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ చూస్తే ఇంకా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మేషరాశి జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. మీరు చేపట్టే ప్రతి పనిలో కూడా పురోగతి లభిస్తుందని ఈ రాశి వారికి సూచించడం జరుగుతుంది. ఏదైనా మీరు పని చేపట్టినట్లయితే బాగానే ఉంటుంది. అలాగే మీ ఆలోచన విధానం కూడా మీ యొక్క అందరిలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా మిమ్మల్ని నిలబెడతాయి. ఎందుకంటే ఒక చక్కనైనటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తారు, అందరినీ కూడా మెప్పించగలుగుతారు. అలాగే మీ సన్నిహితులు కానీ బంధువులు కానీ వీరందరి సహకారంతో కూడా ఏదో ఒక కొత్త కార్యక్రమాన్ని చేపట్టాలనేటువంటి తపన మీకు కలుగుతుంది. తప్పకుండా అందులో కూడా సక్సెస్ అవుతారు. అయితే ఇక్కడ ఒక చిన్న మాట ఏమిటంటే, కొంతమంది ఉంటారు, కలిసి ఉన్నామనుకోండి విడదీసేవాళ్ళు, చెప్పుడు మాటలు చెప్తూ ఉంటారు. ఏదో ఒక విధంగా మీ మధ్య పొరపక్షాలు ఏర్పాటు చేయాలని, మీరు విడిపోతే ఆనందించాలనే వారు కూడా ఉంటారు. అలాంటి వారి మాటలు విని ఇంట్లో వారి మీద అనవసరంగా అనుమానించటం కానీ, నిజాలు తెలుసుకోవాలి, కనిపెట్టాలి. అంతేగాని మొహం మీదే అడిగేయటం, దానివలన మీకు గ్యాప్ పెరగడం తప్ప సాధించేది ఏమీ ఉండదు. అలాగే కోరి సమస్యలు కూడా తెచ్చుకున్నట్టు అవుతుంది. అందువలన కాస్త ఎవరైనా ఏదైనా చెప్పినా ఆవేశపడకుండా నిదానంగా ఆలోచించి ముందుకు వెళ్ళండి. అలాగే ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు ఈ నాలుగు రోజులు కూడా శుక్రుడు వ్యయ స్థానంలోకి వెళ్ళిపోవటం వలన కొంత అప్ అండ్ డౌన్స్ అనేవి ఈ ఫైనాన్షియల్ మూమెంట్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ కొద్దిగా ముందు జాగ్రత్త తీసుకోవటం మంచిది. అలాగే మీ తండ్రి గారి బంధువులతో కూడా, అంటే మీ బాబాయిలు కానీ, పెదనాన్నలు కానీ, కజిన్స్ కానీ, ఇలా మీ తండ్రి గారి వైపు నుంచి వాళ్ళతో కూడా మాట పట్టింపులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఎవరేదన్నా సరే వదిలేయండి, ఏముంది, పడ్డవాడు చెడ్డవాడు కాదు, వాడే అనుకుని పోతాడు, అనుకుంటే ఏదీ లేదు. అలాగే కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు ఏమైనా ఉంటే కాస్త సానుకూలంగానే ఉంటాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేస్తారు. కాకపోతే కొంత అన్నెసరీ ఎక్స్పెండిచర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది, కొద్దిగా దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇక రుణ ప్రయత్నాలు కూడా మీకు కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. అయితే తొందరపాటు, తొందరపడి మాట ఇచ్చేయటం, లేదనుకుంటే తొందరగా ఏదైనా కమిట్ అయిపోవటం, ఇలాంటి ఈ ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం జరుగుతుంది. దీనివలన కొంత ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కొంత సానుకూల అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు కూడా కలిసి వచ్చాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు తీసుకున్నట్లయితే కాస్త మంచి మాట తీరుతో ప్రజలను ఆకట్టుకోవటం, అలాగే ప్రజా మద్దతుతో రాజకీయ ప్రయాణం అయితే ముందుకు సాగిపోతూ ఉంటుంది. ఉద్యోగస్తులకైతే అంత అనుకూలంగా ఉంది. వృత్తిలో కూడా ఎవరైతే ఈ ప్రొఫెషనల్స్ ఉంటారో వారికి కూడా బాగుంటుంది. అయితే ఏదైనా కాన్సన్ట్రేటివ్గా ఒక పని చేయాలండి, అంతేగాని కాసేపు ఇటు కాసేపు అటు ఉన్నట్లయితే ఇబ్బంది అనేది తప్పదు. అలాగే ఉద్యోగస్తులకైతే పై అధికారుల మద్దతు కూడా లభిస్తూ ఉంటుంది. ఇక వృత్తి వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. వ్యాపారాల్లో మంచి పేరు తెచ్చుకుంటారు, లాభాలు కూడా సంపాదిస్తారు. ఇక భాగస్వామ్య వ్యాపారాలు అంటే జాయింట్ బిజినెస్ చేసేవారు కూడా ఒక కొత్త ప్రాజెక్ట్స్ని లాంచ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. షేర్ మార్కెట్ కొద్దిపాటి లాభాలు అయితే తీసుకువస్తుంది. చిరు వ్యాపారస్తులకు కూడా బాగుంటుంది. కళారంగంలో ఉన్నవారికి, టీవీ సినీ కళాకారులకు కూడా అనుకూలంగానే ఉంది. విద్యార్థులకు కూడా బాగుంది. ఏదైనా కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలి, లేకపోతే కంప్యూటరు మరొకటో మరొకటో ఇవన్నిటికి కూడా మీకు మూమెంట్ బాగుంది. కొద్దిగా శ్రద్ధ పెట్టినట్లయితే బాగుంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. నరాలకు సంబంధించి కానీ జీర్ణశక్తికి సంబంధించి సమస్యలు చిన్నపాటి వచ్చే సూచనలు ఉన్నాయి. ప్రేమికులకైతే యాజ్ యూజువల్గా బాగానే ఉంది. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే ఇరవై, ఇరవై మూడు, ముప్పై బాగానే ఉన్నాయి. పదిహేడు, ఇరవై నాలుగు, ఇరవై ఏడు తేదీలు మాత్రం కొద్దిగా కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది, అంతే. మరి ఈ మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి కుజుడికి పరిహారం చేసుకుంటే బాగుంటుంది. కుజగాయత్రి. తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కందః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు పఠించటం. కందిపప్పు కలిసినటువంటి పదార్థాన్ని, కందిపప్పుతో మీరు పప్పు చారు చేసి అన్నం పెడతారా, లేదు ఇంకేదైనా పెట్టండి, ఎవరికైనా లేని వారికి తప్పకుండా అనుకూలత ఉంటుంది. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించడం చాలా బాగుంటుంది, మీకు సత్ఫలితాలను ఇస్తాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.